వారి ప్లేస్ క్షణాల్లో డిసైడ్ అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి మరణిస్తేనట ఎంత త్వరగా వెళ్తాడు అని బైబిల్ చెప్తుందంటే క్షణములో, నిమిషాలు కాదు, ఒక్క క్షణములో పాతాళం చేరిపోతాడట. ఇంత వేగంగా వెళ్ళగలిగిన బస్సు, ట్రైను, ఫ్లైటు, ఏది ఏ రాకెట్టు ఇంత వేగంగా వెళ్ళదు. ఆకాశంలో నింగికిలోకి వెళ్ళే రాకెట్లు ఏవి కూడా ఇంత వేగంగా వెళ్ళదు. కానీ మన ఆత్మ శరీరాన్ని వదిలిన తర్వాత ఒక్క క్షణములో వెళ్ళిపోద్దట పాతాళానికి. చూస్తారా? యోబు గ్రంథం ఇరవై ఒకటి పదమూడు. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం.